Hi hi, good evening. Welcome to my live chat. Half an hour live. Hi hi, good evening everyone. First like ఎవరిది? First like three members watching. హైడ్లో ఉండకండి guys. Two members watching. హైడ్లో ఉండద్దు guys. Two minutes three minutes అయిపోయింది. ఫస్ట్ లైక్ ఇంకా రాలేదు.
Gopal Reddy గారు హాయ్ హాయ్ అండి. ఎలా ఉన్నారండి గోపాల్ రెడ్డి గారు? నమస్కారం అండి, బాగున్నారా? హాయ్ హాయ్ అంటున్నారు గోపాల్ రెడ్డి గారు. కాఫీ టీలు అయిపోయినాయి అండి గోపాల్ రెడ్డి గారు. ఫస్ట్ లైక్ ఇచ్చేసేయండి, స్క్రీన్ డబుల్ టచ్ చేస్తే లైక్ వస్తుంది. ఎయిట్ మెంబర్స్ వాచింగ్, హైడ్లో ఉండద్దు గాయస్. ఫస్ట్ లైక్ ఇవ్వట్లేదు గోపాల్ రెడ్డి గారు. స్క్రీన్ డబుల్ టచ్ చేస్తే ఫస్ట్ లైక్ వస్తుంది. రెడ్డి గారు హాయ్ హాయ్ అండి. ఎక్కడి నుంచి live చూస్తున్నారు? Thank you అండి ఫస్ట్ లైక్ ఇచ్చినందుకు. రెడ్డి గారు ఎక్కడి నుంచి live చూస్తున్నారు? 1st time వచ్చినట్టున్నారు మా ఛానల్కి. Thank you. Six members watching, హైడ్లో ఉండద్దు గాయస్. హైదరాబాద్ నుంచి అంటున్నారు రెడ్డి గారు. గోపాల్ రెడ్డి గారు కపుల్ ఫోటో పెట్టి మీది మంచి ఐడియా అంటున్నారు. Thank you అండి గోపాల్ రెడ్డి గారు, thank you so much. First like నాదే అంటున్నారు గోపాల్ రెడ్డి గారు. Thank you అండి గోపాల్ రెడ్డి గారు. సెవెన్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు, హైడ్లో ఉండద్దు గాయస్. రెడ్డి గారు కాఫీ టీలు అయిపోయినాయా? ఏం చేస్తారు మీరు? సాఫ్ట్వేరా లేకపోతే ఏంటి వర్క్ చెప్పండి, చదువుకుంటున్నారా? గోపాల్ రెడ్డి గారు ఈరోజు పొలానికి వెళ్ళారా? ఎలా ఉంది పంట మీది, చేను పంట? సెవెన్ మెంబర్స్ చూస్తున్నారు, హైడ్లోనే ఉంటున్నారు. రెడ్డి గారు ఎస్ కాంట్రాక్టర్ అంటున్నారు రెడ్డి గారు. అవునా అండి, నైస్ నైస్ అండి.
Seven members watching. ఈరోజు ఏంటో కిందకొచ్చి సపోర్ట్ చే చేయకూడదు, పైనుంచే చూద్దాం అనుకుంటున్నారు అనుకుంటా live ని. చేనులో పురుగు పురుగు ఉంది కొంచెం. అయ్యో! అవునా అండి గోపాల్ రెడ్డి గారు. ఓకే. ఓకే. కొట్టొచ్చారా? చంద్రశేఖర్ గారు గుడ్ ఈవినింగ్ అంటున్నారు. వెరీ గుడ్ ఈవినింగ్ అండి. సూపర్ జంట అంటున్నారు. Thank you Chandrasekhar గారు. లైక్ ఇచ్చినట్టే ఇచ్చి తీసుకొని వెళ్ళిపోయారు. ఎవరు లైక్? చంద్రశేఖర్ గారు ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఎక్కడి నుంచి live చూస్తున్నారు? I think హైదరాబాదా చంద్రశేఖర్ గారు? శ్రీనివాస్ గారు గుడ్ ఈవినింగ్ శ్రీనివాస్ గారు, ఎలా ఉన్నారు? టీ కాఫీలు అయిపోయినాయా శ్రీనివాస్ గారు? చాము హాయ్ గుడ్ ఈవినింగ్ అంటున్నారు శ్రీనివాస్ గారు. ఎలా ఉన్నారు చాము? నేను బాగున్నానండి శ్రీనివాస్ గారు, thank you. చేనుకు వెళ్ళామంటున్నారు గోపాల్ రెడ్డి గారు. I think Gopal Reddy గారు మీరు లైక్ రిమూవ్ చేసేసారా లేకపోతే రెడ్డి గారు లైక్ తీసేసారా? I don't know. Like done అంటున్నారు. Thank you Srinivas గారు, thank you so much. Srinivas గారు ఈరోజు ఏం చేశారు ఇంట్లో స్పెషల్స్? చంద్రశేఖర్ గారు నారాయణపేట జిల్లా మక్తల్ మండలం, మక్తల్ మండలం. ఓకేనండి, నైస్. శ్రీనివాస్ గారు డిన్నర్ చేసేసాను చాము. ఓ సెవెన్ అయిపోయిందా? ఓకే ఓకే శ్రీనివాస్ గారు, సెవెన్ అయిందిగా, మన డిన్నర్ టైం అయిపోద్ది. యువ ఫ్రమ్ మేడం అంటున్నారు రెడ్డి గారు. రెడ్డి గారు నేను బెంగళూరులో ఉంటానండి, కాకపోతే విజయవాడ అమ్మాయిని. ఓకేనా రెడ్డి గారు? చంద్రశేఖర్ గారు మీరు లైక్ ఇవ్వలేదనుకుంటా I think. Screen double touch చేస్తే లైక్ వస్తుందండి. ఫోర్ మెంబర్స్ వస్తే టూ లైక్సే వచ్చాయి. శ్రీనివాస్ గారు ఏం తిన్నారు మీరు ఈరోజు? ఇంట్లో ఏం స్పెషల్స్? ఓ థ్యా ఓకే thanks lot అంటున్నారు రెడ్డి గారు. Third like done, thank you Srinivas గారు. మామిడికాయ పప్పు చాము, టమాటా పచ్చడి అంటున్నారు శ్రీనివాస్ గారు. నేను దొండకాయ వేపుడు, పప్పు టమాటా అండ్ మజ్జిగ పులుసు. గోపాల్ రెడ్డి గారు సాయి టెంపుల్కి వెళ్ళాలి అంటున్నారు గోపాల్ రెడ్డి గారు. ఓకే ఓకే అండి, మంచిదండి గోపాల్ రెడ్డి గారు. దస్తగిరి అన్న గుడ్ ఈవినింగ్ సిస్టర్ అంటూ వచ్చేసారు దస్తగిరి అన్న. లైక్ డన్ అంటున్నారు. Thank you Dastagiri అన్న. అన్న టీ కాఫీ తాగేశారా దస్తగిరి అన్న? భూమారెడ్డి అన్న హాయ్ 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 సిస్టర్ అంటూ వచ్చేసారు. గుడ్ ఈవినింగ్ భూమారెడ్డి అన్న, ఎలా ఉన్నారు భూమారెడ్డి అన్న? బాగున్నారా? టీ కాఫీ అయిపోయిందా అన్న భూమారెడ్డి అన్న? బాలరాజు గారు హాయ్ హాయ్ అంటున్నారు. హాయ్ బాలరాజు గారు, గుడ్ ఈవినింగ్. లైక్ చేయకపోతే లైక్ చేసేసేయండి గాయస్. భూమారెడ్డి అన్న ఫోర్త్ లైక్, thank you అన్న.
బాలరాజు గారు హాయ్ హాయ్ అండి. మీరు ఒక్క మెసేజ్ చేస్తున్నారు. I think మీకు హాయ్ ఒకటే టైపింగ్ వచ్చేమో అని అనుకుంటున్నాను I think. Thank you అండి live కి వచ్చి సపోర్ట్ చేస్తున్నందుకు బాలరాజు గారు. శ్రీనివాస్ గారు దొండకాయ వెజ్ ఆర్ నాన్ వెజ్ చెప్పండి అన్న. శ్రీనివాస్ అన్న దొండకాయ వెజ్, నాన్ వెజ్ లేదన్నా ఈరోజు, నో నాన్ వెజ్ అన్న. భూమారెడ్డి గారు ఓకే అంటున్నారు. భూమారెడ్డి అన్న ఈరోజు ఏం తిన్నారు, ఏంటి స్పెషల్స్ ఇంట్లో? ఈరోజు I think మీరు 1st time అనుకుంటా live కి రావడం. ఈ మధ్య మీరు బిజీ బిజీ అయిపోతున్నారు, మన live కి రావట్లేదు. Sixth like done, thank you thank you. Two members watching. Six members watch చేస్తున్నారు. హైడ్లో ఉండకండి గైస్. ఇంకో ఫోర్ లైక్స్ వస్తే టెన్ లైక్స్ అయిపోతాయి. శ్రీనివాస్ గారు వర్షాలు తగ్గాయా మన సైడు? మాకైతే ఈరోజు వర్షం లేదు శ్రీనివాస్ గారు, చక్కగా ఎండొచ్చింది. Four members watching. Tea అంటున్నారు భూమారెడ్డి అన్న. నేను కూడా టీనే తాగేశానన్న. ఇప్పుడు మా వాళ్ళకి డిన్నర్ టైం అయిపోయింది. I think ఇంకొక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో డిన్నర్ టైం మాకు. అందుకే టీ అంత ఫాస్ట్గా తాగేస్తాను త్రీ థర్టీకే. శ్రీనివాస్ గారు అవును కదా, స్వప్నతో నాన్ వెజ్ అని ఒప్పించాను చాము. ఏదో ఫన్గా కామెంట్ పెడితే నిజం అనుకొని అందరినీ అడిగింది. శ్రీనివాస్ గారు అయ్యో అయ్యో అయ్యో. శ్రీనివాస్ గారు మీకు గుర్తుందా? I think tea or chai. నన్ను కూడా మీరు అలాగే బ్లేమ్ చేశారు I think, గుర్తుందా? మీరేనా అది? చాయ్ అంటే వేరు, టీ అంటే వేరు అని చెప్పి. అప్పుడు నేను కూడా ఇదే డౌట్ నాకు కూడా. పాప అమ్మాయికి దొండకాయ అంటే పాపం కొంచెం కొత్త అనుకుంటా. మాకు ఇవాళ వర్షం లేదు, ఎండ కొడుతుంది అంటే శ్రీనివాస్ గారు. అవునా అవునా, నైస్. టూ మెంబర్స్ వాచింగ్, హైట్లో ఉండద్దు.
శ్రీనివాస్ గారు, అప్పుడు మీకు కూడా చూడండి ఒక క్వశ్చన్ వేస్తాము, అప్పుడు మీరు కూడా డౌట్తో అందరినీ అడుగుతారు. ఫైవ్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. శ్రీనివాస్ గారు అవును చాము, మొదట్లో కామెడీగా టీ గురించి మాట్లాడాము అంటున్నారు శ్రీనివాస్ గారు. ఎస్, అప్పుడు నిజంగా నేను నమ్మేశాను కదా శ్రీనివాస్ గారు. ఏమన్నారు, చాయ్ అంటే చాయ్ ఆకులు దాన్ని చాయ్ అంటారు, టీ అంటే టీ ఆకులు వేస్తాము అని చెప్పి సంథింగ్ ఏదో చెప్పారు మీరు. Long back, I think two months back అనుకుంటా, one and half month back అనుకుంటా ఈ క్వశ్చన్ మనకి వచ్చింది. Seven months seven members, so seven months one member అయిపోయారు దెబ్బకి. శ్రీనివాస్ గారు నవ్వుతున్నారు. మీ మనవాళ్ళు వచ్చారా శ్రీనివాస్ గారు? జీవా గారు seventh like done, thank you Jeeva గారు. కాఫీ టీ తాగేశారా జీవా గారు? Good evening. Symbols emojis పంపిస్తున్నాను, thank you జీవా గారు. శ్రీనివాస్ గారు టీ పొడి టీ పొడితో టీ, చాయ్ పత్తితో చాయ్ చేస్తారు చాము. ఆ శ్రీనివాస్ గారు నమ్మేశాను శ్రీనివాస్ గారు. జీవా గారు ఉన్నారా వెళ్ళిపోయారా? సింబల్స్ పంపిస్తున్నాను, thank you. Six members watch చేస్తున్నారు. జీవా గారు హా మేడం మీరు అంటున్నారు జీవా గారు. జీవా గారు నేను కూడా టీ తాగేశానండి, tea finish. Six members watch చేస్తున్నారు. శ్రీనివాస్ గారు జీవాజీ జీవా హాయ్ అంటున్నారు శ్రీనివాస్ గారు. జీవా గారు మీకు హాయ్ చెప్తున్నారు శ్రీనివాస్ గారు. కొంచెం కుదిరిన వాళ్ళు లాంగ్ వీడియోస్ చూసి సపోర్ట్ చేయండి మా ఛానల్లో, కొంచెం వాచ్ అవర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సిక్స్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు జీవా గారు. శ్రీనివాస్ గారు నమస్కారం అంటున్నారు జీవా గారు. శ్రీనివాస్ గారు మీకు పలరిస్తున్నాడు చూడండి జీవా కూడా. శ్రీనివాస్ గారు ఓకే బాయ్ చాము, మళ్ళీ నెక్స్ట్ live లో కలుస్తాను అంటున్నారు శ్రీనివాస్ గారు. ఓకే శ్రీనివాస్ గారు బాయ్ బాయ్. కుదిరితే లాంగ్ వీడియోస్కి కామెంట్ చేయండి శ్రీనివాస్ గారు, మర్చిపోవద్దు, ఓకేనా?
సిక్స్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. నమస్కారం జీవాజీ అంటున్నారు శ్రీనివాస్ గారు. జీవా గారు, శ్రీనివాస్ గారు రెస్పాండ్ అయ్యారు. ఓకే చాము అంటున్నారు శ్రీనివాస్ గారు. ఓకేనండి, బాయ్ బాయ్ శ్రీనివాస్ గారు. జీవా గారు డ్యూటీ అయిపోయిందా అండి? పైనుంచి సిక్స్ మెంబర్స్ చూస్తున్నారు. శ్రీనివాస్ గారు వెళ్ళిపోయారు, ఇంకా ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. అనంత్ గారు I'm back అంటున్నారు. అనంత్ గారు హాయ్ అంటున్నారు. హాయ్ అనంత్ గారు, గుడ్ ఈవినింగ్. అయిపోయిందా అనంత్ గారు డ్యూటీ ఆఫీస్ అయిపోయిందా? లైక్ చేసేయండి. స్క్రీన్ డబుల్ టచ్ చేస్తే లైక్ వస్తుంది, మనకి ఎయిత్ లైక్ అయిపోతుంది. Thank you, eighth like. Five members watch చేస్తున్నారు. అనంత్ గారు ఉన్నారా? ఉంటే కనుక మెసేజ్ చేయండి.
Ninth like done. ఎవరిచ్చారు నైన్త్ లైక్? లైక్ ఇచ్చిన వాళ్ళు మెసేజ్ చేయండి గాయస్. ఫైవ్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు, హైడ్లోనే ఉన్నారు. Seven members watching. Watch చేసేవాళ్ళు హైట్లో ఉండే వాళ్ళు ఎక్కువైపోతున్నారు. సెవెన్ మెంబర్స్, టెన్ మెంబర్స్ అలా. కానీ సపోర్ట్ చేసేవాళ్ళు ఒకరిద్దరు అవుతున్నారు. Five members watching. ఇంకొక లైక్ వస్తే టెన్ లైక్స్ అయిపోతాయి. ఎవరు ఇస్తారో చూద్దాం లైక్ అనేది. ఓకే, ట్వంటీ మినిట్స్ అయింది, ఇంకెవరు రావట్లేదు. live ఎండ్ చేసేద్దామా? నైన్ లైక్స్ వచ్చాయి live కి. పైనుంచి ఆ త్రీ మెంబర్స్ కింద దిగేటట్లేరు.
Okay, bye guys, live end చేసేద్దాం.